రైతులందరికీ నమస్కారం. ఈ రోజున మేము పులిపాడు గ్రామం రావడం జరిగింది. గురజాల మండలం పులిపాడు గ్రామం చల్లా చిన్న venkateswaralu ASTRA variety వేయడం జరిగింది. లిటిల్ హైబ్రిడ్ వాళ్ళ కంపెనీ వాళ్ళది ASTRA variety వేయడం జరిగింది. మా ఇంటి దగ్గర రైతులు కొంతమంది ఇక్కడ మిరపకాయలు కోయటానికి వచ్చినప్పుడు మేము వెరైటీ బాగుందని మా ఇంటి దగ్గర వాళ్ళు చెప్పారు. అయితే ఈ పులిపాడు గ్రామం వచ్చేసి చల్లా వెంకటేశ్వర్లు కలిసి, బాబాయ్ ఒకసారి మీరు వేసిన వెరైటీని మాకు చూపించండి అని అడగడం జరిగింది. ఎందుకంటే మేము యువ రైతులం, మేము కూడా పొలం సాగు చేస్తున్నాం పది ఎకరాల దాకా. ఈ వెరైటీ చూసుకున్నట్టయితే ASTRA variety చాలా బాగుందండి. ఇది ఒక్క చెట్టు ఒక చెట్టు మాత్రమే, ఇది ఒక చెట్టు మాత్రమే. చూడండి కాపు ఎలా ఉందో. మా రెంటచింతల ఏరియాలో వచ్చేసరికి నల్లి ఉధృతి విపరీతంగా ఉంది. విపరీతంగా ఉన్న ఓవరాల్గా చూసుకున్నట్టయితే అక్కడ ఫుల్ రెడ్డిష్ వచ్చేసింది. అంటే ఆకులు మొత్తం రసం పీల్చేసి చూడండి. రైతు ఇలాంటి వెరైటీలు లిటిల్ హైబ్రిడ్ వల్ల ASTRA variety కానీ చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి కాయ క్వాలిటీ కానీ కాయ రంగు కానీ. ఆల్రెడీ ఈ చిన్న వెంకటేశ్వర్లు అనే రైతు పది క్వింటాలు కాపు కోసి ఇరవై రెండు వేల రూపాయల లెక్క అమ్మడం జరిగింది. అది కూడా అడిగా, ఎన్ని క్వింటాలు కాసినాయి బాబాయ్ అంటే పది క్వింటాలు అయితే ఫస్ట్ కోత కోయడం జరిగింది. ఇది రెండో కోత. మొత్తం వచ్చేసరికి రెండున్నర ఎకరాలు మాత్రమే ఈ బిట్టు, రెండున్నర ఎకరాలు. ఆకు చూసుకున్నట్టయితే చూడండి, నల్ల తామర పురుగు ఉంది దీంట్లో కూడా, లేదు మనం అంటల్లా, కానీ ఏం చేయలేకపోతుంది.
అది.
క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే ఈ నల్ల తామర పురుగు కూడా ఏం చేయలేకపోతుంది ఈ రకాన్ని. చూడండి, మనం ఎక్కడ చూసుకున్నా ఓవరాల్గా చూసుకున్నా కానీ అసలుకి బాగా కాపు వచ్చేసి అసలుకి విపరీతంగా బాగా కాసింది. ఈ వెరైటీని వచ్చే సంవత్సరం నేనైతే వేస్తానికి రెడీగా ఉన్నా. ఎందుకంటే ఇలాంటి కాపు మా ఏరియాలో అయితే ఎక్కడ చూడలేదు. లిటిల్ హైబ్రిడ్ వాళ్ళు సీడ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు బాగా. ఆ సీడ్ క్వాలిటీ వల్ల క్వాలిటీ ఇస్తేనే కదా. చూడండి చిక్కుబడిపోయి కొమ్మలు ఎక్కడ ఇరుగుతాయి అని చూడండి అసలుకి ఎలా ఉందో వెరైటీ. తర్వాత వచ్చేసరికి ఆకు చూడండి ఎంత తేటగుందో ఆకు. నల్ల తామర పురుగు ఉంది చూడండి. నల్ల తామర పురుగు ఉన్నా కానీ ఆకు క్వాలిటీ చూడండి ఒకసారి, ఫుల్ గ్రీన్లో ఉంది, రసం పీల్చలేకపోతుంది. దానివల్ల అనేది మనకి కాపు పడుతుంది. చూడండి అసలుకి ఎలా ఉందో.